రాబో వినాయక చవితి సందర్భంగా ఈరోజు siddavatamలోని pennanadiని పరిశీలించడం అనేది, ఆ రోజు బందోబస్తు మూడో రోజు కానీ ఐదో రోజు కానీ బందోబస్తు పట్టిన గట్టిగా నియమించుకోవడం అనేది, అదేవిధంగా లైటింగు, క్రేన్లు కూడా నియమించి పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాము. పోలీసు బందోబస్తు సుమారు మా ఎస్పీ గారు 78 మంది దాకా మేము అడిగినాము. 3 షిఫ్ట్లు ఉంటాయి. 3 షిఫ్ట్ల ప్రకారం మూడో రోజు, ఐదో రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు గట్టి పోలీసు బందోబస్తు సమక్షంలో జాగ్రత్తగా చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. కాశీలో 2 ఉంటాయి. అది జేసీబీలు కాదు, క్రేన్లు, 2 క్రేన్లు ఉంటాయి. అదేవిధంగా లైటింగ్ ఎటువంటి అంతరాయం కలగకుండా వారికి జనరేటర్ను కూడా ఏర్పాటు చేయడం అనేది, అదేవిధంగా వాలంటీర్లను కూడా వాలంటీర్ వ్యవస్థని దగ్గర చేసుకొని వినాయక నిమజ్జనం కూడా జరుపుకుంటాం.